Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో ప్రముఖ కథారచయిత్రి శ్రీమతి మద్దూరి బిందుమాధవి గారు రచించిన విలక్షణమైన కథ ఆదర్శ దాంపత్యం వింటారు. మనమిప్పుడు మాట్లాడుకుంటున్నది, అమ్మో మా ఆవిడ గయ్యాళి, ఆవిడ నోటికి ఎవరైనా దడవ్వాల్సిందే, ఆవిడ కళ్ళల్లోకి చూసి మాట్లాడేంత ధైర్యమే అనే వెంకట్రామయ్య. మా ఆయన చాలా అమాయకంగా కాంప్లాన్ బాయ్ లాగా కనపడతారు, కానీ ముంగిలాగా సైలెంట్ కిల్లరు అని భర్త గురించి మాట్లాడే దుర్గమ్మల గురించి కాదు. సినిమాకెళ్దామంటే షికార్కి, మా ఫ్రెండ్ ఇంటికి వెళ్దాము అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవాళ హాస్పిటల్కి వెళ్ళి తన వేలు విడిచిన మేనమామ కూతురు అత్తగారిని చూసి రావాలని, గారెలు చేయమంటే బొబ్బట్లే వండుతానని, టీవీలో ధర్మవరపు సుబ్రహ్మణ్యం నటించిన ఆనందో బ్రహ్మ సీరియల్ చూద్దాము అంటే అర్థం కాని హిందీ ఆర్ట్ మూవీ చూద్దామని చండికలాంటి భార్యతో కలిసి బతుకుతున్న రాంబాబు దంపతుల గురించి అసలే కాదు. హబ్బా, ఆయన్ని భర్తగా పొందడం నా పూర్వజన్మ సుకృతం. ఏ బంగారు పువ్వులు పూజ చేశానో. మాటలో మాట, పనిలో పని, శృతిలయల్లాగా వాగర్ధాల్లాగా కలిసిపోయాం అని భార్య. డబ్బైతే సంపాదించగలం గాని అన్ని విధాలా అనుకూలవతైన భార్య దొరకడం మన చేతిలో లేదు. నేను సరిగ్గా ఏది ఆలోచిస్తానో తన నోట్లోంచి అదే మాట వస్తుంది. అలాంటి భార్యని పొందే అదృష్టం ఉండాలోయ్. నేను ఆ కొద్ది మందిలో ఉన్నందుకు సంతోషిస్తున్నాను అని ఆనందంగా చెప్పే భర్త. వీరి జంట చూడముచ్చట, కన్నుల పండుగ అని నలుగురు అనుకునే శైలేష్ గిరిజల గురించి కూడా కాదు. మరెవరి గురించి? అదిగో అదే చెప్పబోతున్నాను, సావధానంగా వినండి మరి. చంద్రవదన్ మధులికల వివాహం అంగరంగ వైభవంగా అని చెప్పలేం కానీ బాగానే జరిగింది. అలా ఎందుకన్నానంటే చంద్రవదన్కి మధులికకి కూడా ఆఫీస్లో కావలసినంత సెలవు పెట్టే వెసులుబాటు లేదు, లీవు లేదు. అప్పటి వారి పరిస్థితి అది. మరి అలాంటప్పుడు వివాహం వాయిదా వేసుకోవచ్చు కదా అంటారా? ఆ ఏడు ముహూర్తాలు తక్కువ, మూఢాలు ఎక్కువ. చంద్రవదన్ బామ్మగారు పెద్దావిడ. ఆవిడగారు అటో ఇటో అయితే ఆడపిల్లైతే చేసేయచ్చు, కానీ మగపిల్లవాడి పెళ్ళి ఏడాది వరకు చెయ్యలేరు కదా, ఏటి సూతకం సమస్య. అంచేత ఇలా ఆదివారానికి కుదిరిన ముహూర్తానికి అటొక రోజు ఇటొక రోజు సెలవు పెట్టి ముచ్చటగా మూడు రోజుల సెలవుతో పెళ్లి చేసుకున్నారు. మొదటి రాత్రి చంద్రవదన్ ముచ్చటగా అన్నాడు భార్యతో, మన కొత్త కాపురానికి నీ ఆఫీసుకి దగ్గరగా ఇల్లు వెతికి భలే మంచి పనిచేశావు. ఎల్లుండి ఎంచక్కా నీ బట్టల పెట్టెతో నువ్వు, నా బ్రహ్మచారి సూట్ కేసుతో నేను సింపుల్గా కాపురం ప్రారంభించొచ్చు అని. పగలు నేను ఫ్యాక్టరీలోనే భోజనం, ఓన్లీ రాత్రి భోజనమే ఇంట్లో. పగలు నీ ఒక్కదానికి వంట చేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఎక్కువ సామాను అక్కర్లేదు, నిదానంగా కొనుక్కుందాం, ఏమంటావు? నా దగ్గర ఓ మంచం ఉంది, ఓ పరుపు, రెండు దిళ్ళు, నాలుగు దుప్పట్లు ఉన్నాయి అని నిరాడంబరంగా బ్రతకడం తనకి వెన్నతో పెట్టిన విద్య అన్నట్టు భార్య మొహంలోకి సాలోచనగా చూసి సందేహంగా ఆగాడు చంద్రవదన్. ఏంటి ఏదో చెప్పాలని సందేహిస్తున్నట్టున్నారు అంది మధులిక. పెళ్లికి ముందు కలిసిన ఒకటి రెండు సార్లలో తన పనేమో తందే కాని అన్ని విషయాలు లోతుగా పట్టించుకుని ఘాటుగా విమర్శించే స్వభావం మధులికది కాదని పసికట్టాడు చంద్రవదన్. ఇప్పుడు అదే పాయింట్ మీద తాను ముందుకెళ్లొచ్చు అని నిర్ధారించుకుని, ఆహా ఏం లేదు, మా చెల్లిని మన దగ్గర పెట్టుకుని చదివిద్దాం, నీకు తోడుగా ఉంటుంది అని నెమ్మదిగా తన అమ్ముల పొదిలో మొదటి బాణం బయటికి తీశాడు. అతని దగ్గరున్న సామాన్తో అతను చెప్పే నిరాడంబర జీవితం అతని చెల్లెలతో సహా గడపడం సాధ్యమా అనే సందేహం అప్పుడు మధులికకి కలగలేదు మరి. అందుకే అందులో పూర్వాపరాలు ఆలోచించే సమయం లేక, సమయం కాక ఇదేం పెద్ద విషయంలే అని బేషరతుగా భర్తకి తన అంగీకారం తెలియచేసింది, నిజాయితీతో భర్తననుసరించే భార్యలాగా. ఆడబడుచు రావడం, కాలేజీలో చేరడం జరిగిపోయాయి. మధులికా చంద్రాల కాపురం మాటామంతి ఏ పొరపొచ్చాలు లేకుండా నడిచిపోతోంది. వారానికో రకం షిఫ్ట్లో పనిచేసే మధులిక ఉదయం ముగ్గురికి వంట చేసి ఆఫీసుకి తయారయ్యే హడావిడిలో ఉంటుంది. చంద్రవదన్ అంతకంటే హడావిడిలో ఉంటాడు. వీరిరువురూ ఆఫీస్కెళ్లే వరకు ఆడబడుచు నిద్రే లేవదు కాబట్టి ఎవరితోనూ ఎవరూ మాట్లాడుకునే అవకాశం ఉండదు. నచ్చని విషయాల మీద పోట్లాడుకునే తీరిక ఉండదు. ఆదర్శ కుటుంబం అన్నమాట. జనరల్ షిఫ్ట్లో పనిచేసే చంద్రవదన్ సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేసరికి మధు ఇంకా ఇంటికి రాదు. మధు తిరిగి వచ్చేసరికి చంద్రవదన్ ఫ్రెండ్స్తో బయటికెళ్ళిపోతాడు. అతను తిరిగి వచ్చేసరికి ఉదయం నుంచి ఉండే పనితో అలసిపోయిన మధు భోజనం చేసి పడుకుంటుంది. ఇక వాళ్ళకి చెల్లెలి చదువు గురించి మాట్లాడుకునే టైము లేదు. ఇంటి పని సహాయం విషయంలో తనకున్న చిన్న చిన్న అసంతృప్తులు వ్యక్తపరుస్తూ ఘర్షణ పడే అవకాశమూ లేదు. చంద్రం వారమంతా పగలింట్లో భోజనం చేయడు కాబట్టి ఆదివారం మధు అతనికిష్టమైన వంటలు చేస్తుంది. కానీ వారానికి ఆట విడుపు దొరికే ఒకే రోజు అని అతగాడు ఫ్రెండ్స్తో బయట తిరిగి వారితోనే భోజనం చేసి వచ్చేస్తాడు. వారానికంతా కావలసిన సరుకులు కూరలు తెచ్చుకోవడం, పిల్లల హోంవర్కులు చూస్తూ వారిని చదివించే పనిలో ఉన్న మధు చంద్రం భోజనానికి రానందుకు నిలదీయదు. అతని తీరంతేను అని ఊరుకుంటుంది. అలాగే ఈ పూట అతను తినకుండా మిగిలిన వాటితో తమకి రాత్రి నడిచిపోతుంది అని చేసేదేం లేక సరిపెట్టుకుంటుంది. ఇహ పిల్లలు పుట్టాక వారికొచ్చే చిన్నా చితక అనారోగ్యాలు, డాక్టర్ల అవసరాలకి నాకు ఈరోజు అర్జెంట్ మీటింగ్ ఉంది మధు, నీ పని పాడు చేసుకుని ఎటూ నువ్వెళ్ళక తప్పదు, నాది కూడా పాడు చేసుకోవడం దేనికి, ఇద్దరం వెళ్ళి చేసేదే ఉందిట, చదువుకున్న దానివే కదా, నాకంటే నువ్వే బాగా పిల్లల అనారోగ్యం గురించి డాక్టర్కి చెప్పగలవు, పక్కింటి ఆంటీని సాయం తీసుకెళ్ళు అని ఉచిత సలహా పడేసే భర్తని రెండోసారి అడగకుండా ఒంటరిగా పిల్లల్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లక చేసేదేముంది మధులికకి? భార్య ఉద్యోగం చేస్తోంది కాబట్టి ఇంటి పనులు తనకీ బాధ్యతే అని స్వచ్ఛందంగా ముందుకు రాని భర్తని అరిచి లొంగదీయడం కష్టమని అనేక అనుభవాలతో తేల్చుకున్న మధులిక గోలపడ్డ కాపురం కోలుకోదు అని చిన్నప్పటినుంచి అమ్మ చెప్పిన మాటలు వంట పట్టించుకుని తన పనేదో తను చేసుకుంటూ పోవడం అలవాటు చేసుకుంది. చంద్రం దృష్టిలో ఇదంతా ప్రతి పనికి ఇంట్లో వాళ్ళకి కాళ్ళకి చేతులకి అడ్డం పడకుండా తనకి నచ్చినట్టు బ్రతికే స్వేచ్ఛనివ్వడం అన్నమాట. అదృష్టవశాత్తు ఫ్రెండ్స్తో బయటికెళ్లకుండా ఏ ఆదివారము అతను ఇంట్లో ఉండి ఇద్దరూ కాస్త తీరుబడిగా ఉండే అవకాశం ఉంటే ఇంట్లోకే ఫర్నిచర్ కొనాలి, ఎంత బడ్జెట్, తమ దగ్గరున్న డబ్బు సరిపోతుందా, లోన్ తీసుకోవాలా, చెల్లెలి పెళ్లి చెయ్యాలి కాబట్టి ఎలాంటి సంబంధం వెతకాలి, ఎంత బడ్జెట్లో పెళ్లి చెయ్యాలి అని టూకీగా మాట్లాడుకోవడానికే సరిపోతుంది. మధులిక తన జీతంతో ఇల్లు నడపకలదు కాబట్టి అతనికెంత జీతం అని ఎప్పుడూ అడిగి ఎరగదు. అతను చెప్పాలని అనుకోలేదు. నీ సంపాదన ఏం చేస్తున్నావు అని కూడా ఆవిడ ఎన్నడూ అడగలేదు. ఫలానాది చేస్తున్నానని ఇతను చెప్పనూ లేదు. అడిగితే కదా గొడవలు తగాదాలు. ఇల్లు నడపడానికి నీ జీతం సరిపోతోందా? పిల్లలకి నగలేమైనా చేయించావా? ఏ పండగో వచ్చినప్పుడు పిల్లలకి నీకు పండక్కి బట్టలు కొన్నావా అని అడిగి ఏనాడు ఇంటి విషయాల్లో తలదూర్చని ఆదర్శ కుటుంబ యజమాని అతను. నీకీ చీర బాగా నప్పిందని మెచ్చుకోవడం గాని, ఈ నగ నాకు బోనస్ వచ్చిన సందర్భంగా కొనాలనిపించింది అన్న సందర్భాలు కాని మచ్చుకి లేవు. అయినా ఆవిడ చిన్న పుచ్చుకోదు పాపం. అతని తీరు తెలిసి కూడా కోరికలు పెట్టుకుంటే మిగిలేది అసంతృప్తే అన్న విషయం ఇప్పటికి బాగా జీర్ణమైంది. మరి అవసరాన్ని బట్టి తనకి పిల్లలకి నచ్చినవి కొనడానికి ఒంటరిగానే షాపింగ్ చేస్తూ ఉంటుంది మధులిక. వీళ్ళిద్దరూ గట్టిగా మాట్లాడుకోగా ఇంట్లో పిల్లలే వినలేదు. ఇక ఇలాంటి వీరు ఇరుగు పొరుగు దృష్టిలో అన్యోన్యమైన దంపతులేగా. ఆదర్శ దాంపత్యం అనుకోవడానికి ఇంతకంటే కావలసిన లక్షణాలు ఏముంటాయి చెప్పండి? మీ తల్లిదండ్రుల బాధ్యతలు మనమెందుకు తీర్చాలి అని అడగకుండా పెళ్లి పేరంటాలు ఒంటి చేత్తో పూర్తి చేసింది కాబట్టి అనుభవజ్ఞురాలు, సమర్థతతో ఎంతటి పనైనా చక్కబెట్టేయగలదు అని పొగడ్తలతో జామ చెట్టు ఎక్కించి తన పిల్లల పెళ్లిళ్ల విషయంలో కూడా ఏమాత్రం కలగజేసుకోకుండా ఆవిడికి కావలసినంత స్వతంత్రం ఇచ్చేశాడు అతను. భార్యాభర్తలు గొడవ పడ్డం అనేది సర్వసాధారణమైన పరిస్థితిలో ఇలా గొడవలు ఘర్షణ లేకుండా నలభై ఏళ్లు గడిచాయి మధులికా చంద్రం జీవితాల్లో. వాళ్ళిద్దరూ ఇప్పుడు రిటైర్ అయ్యారు. చంద్రం తన గదిలో తను ల్యాప్టాప్ చూసుకుంటూ సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ రోజంతా గడిపేస్తాడు. పెద్ద వయసు వచ్చింది, ఒంట్లో ఎలా ఉంటోంది అని అడిగే అలవాటు లేదు. ఈరోజు పెద్ద హడావిడేమి లేకుండా సింపుల్గా ఏదో ఒకటి వండేయి అని వెసులుబాటు ఇవ్వడానికి కూడా రూములో నుంచి బయటికి రాకుండా, వంట అయింది భోజనానికి రావచ్చు అని ఆవిడ పిలిస్తే కాని హాల్లోకి రాని వినయ విధేయ రాముడు ఆయన. ఇంటి పనులయ్యాక పుస్తకాలు చదువుకుంటూ గడి నుడి నింపేసుకుంటూ కాలం గడిపేస్తూ ఉంటుంది ఆవిడ. ఇంట్లో రెండు టీవీలు, నచ్చిన ప్రోగ్రాం వచ్చిన టైంలో ఎవరికి వారు చూసుకునే స్వేచ్ఛ వారికుంది. ఇక గొడవలకి ఆస్కారమేది? పిల్లలు ఫోన్ చేశారా అని అడుగుతాడు చంద్రం. ఆ పొద్దున చేశారు, అంటే వాళ్ళకప్పుడు రాత్రి అమెరికాలో, అప్పటికి మీరింకా నిద్ర లేవలేదు అని మధులిక చెప్తే ఓహో అని న్యూస్ పేపర్లో తలదూర్చే ఘనుడాయన. ఇప్పుడు చెప్పండి, పెళ్ళైన మొదటి సంవత్సరం వారికి మాత్రమే వినిపించేటంత గుసగుసగా మాట్లాడుకుంటూ ఓ ఏడాది గడిచేసరికి ఊరంతా వినిపించేటంత గట్టిగా పోట్లాడుకుంటూ వినోదాన్ని అందించే భార్యాభర్తలుండే రోజుల్లో ఏ రోజు ఏ సందర్భానికి ఘర్షణ పడని వీరిది ఆదర్శ దాంపత్యం కాదంటారా? వీరిని చూసి నేర్చుకోవడానికి ఏమైనా ఉందంటారా లేదంటారా? Vasanthavallariలో ప్రముఖ కథా రచయిత్రి శ్రీమతి మద్దూరి బిందుమాధవి గారు రచించిన విలక్షణమైన కథ ఆదర్శ దాంపత్యం విన్నారు. ఈ కథలో రచయిత్రి సంధించిన ప్రశ్నకి మీ సమాధానాన్ని కామెంట్స్లో తప్పక తెలియజేస్తారు కదూ.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.
Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.